హలో అండి, మనకి చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి తలలో పేలు పడుతూ ఉంటాయి. అప్పుడు ఇలా కుంకుడుకాయలు తీసుకుని ముందుగా కుంకుడుకాయలు హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. తర్వాత అందుట్లోనే కొద్దిగా వేపాకులు వేసుకుందాం. ఇవి కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానాలి. ఈలోగా అవి నానేలాగా ఒక నిమ్మకాయ తీసుకుని రెండు ముక్కలుగా కోసుకుందాం. ఈ రెండు నిమ్మ చెక్కల్ని నిమ్మ చెక్కల్ని జుట్టు అంతా అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల పేలు చుండ్రు తగ్గుతుంది. ఇలా జుట్టు మొత్తం అప్లై చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు ముడి చుట్టుకుందాం. ఇలా శుభ్రంగా గట్టిగా ముడి చుట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత తల అంటుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత శుభ్రంగా దీన్ని క్లాత్తో దులిపితే పేలయ్యి ఉంటే రాలుతాయి. రెండు మూడు సార్లు ఇలా ట్రై చేస్తే పేలు, తలలో ఉండే చుండ్రు మొత్తం పోతుంది. ఈ ట్రిక్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి.